నా ఎస్టీ అంటే ఇదేనా సీఎం సారు? ఎస్టీ విద్యార్థులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలకు రాష్ట్రం ఖర్చు చేయాల్సింది ఐదు వందల అరవై పాయింట్ నాలుగు ఏడు కోట్లు. సీఎం జగన్ ప్రభుత్వం ఖర్చు చేసింది పదిహేను పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు, అంటే రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం. స్వచ్ఛ భారత్ మిషన్ అర్బన్ కింద రెండు వందల పదకొండు కోట్లు వెచ్చించాలి. వైసీపీ ప్రభుత్వం వెచ్చించింది కేవలం ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో పదిహేను పథకాలకు ఖర్చు చేయాల్సింది పదిహేను వేల నూట నలభై ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు. సీఎం జగన్ అక్షరాలా వెచ్చించింది ఏడు వేల నలభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, అంటే నలభై ఆరు పాయింట్ ఐదు రెండు శాతమే. కేంద్రం ఇచ్చిన నిధులు పద్దెనిమిది వేల మూడు వందల ఎనభై మూడు పాయింట్ నాలుగు రెండు కోట్లు. రాష్ట్రం పెట్టిన ఖర్చు పదిహేడు వేల ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు. కాగ్ నివేదిక సాక్షిగా బట్టబయలైన జగన్ ఎస్టీ ప్రేమ ఇది. దీనికి ఏం సమాధానం చెబుతావు మిస్టర్ జగన్?